లేవు, మాటలు రావు. సుధాచంద్రన్ గారు కాళ్ళు లేవు, భారతదేశంలోనే ప్రఖ్యాతిగాంచిన డాన్సర్. జ్ఞాపకం చేసుకోండి ఒకసారి. ఎందుకు ఆ విధంగా తీవ్రమైనటువంటి చౌకబారు మాటలు మాట్లాడుతున్నారు మీరు? ఇప్పటికైనా సరే మీరు ఎందుకు స్పందించడం లేదు? మీ నాన్నగారు మిలిటరీలో ఆఫీసరేనా? మీ భర్త గారు ఐపీఎస్ ఆఫీసరేనా? ఇలాంటివి మేము సహించాం. ఇప్పుడిప్పుడే ప్రభుత్వాలు ఎటువంటి ప్రోత్సాహకాలు, వెల్ఫేర్ యాక్టివిటీస్ ఏమి చేయకపోయినా, ఎటువంటి లైవ్లీహుడ్ ప్రోగ్రామ్స్ చేయకపోయినా మేము మా స్వశక్తితో బ్రతుకుతున్నాం. ఛాలెంజ్, భారతదేశంలో ఏ రాష్ట్రానికైనా ఛాలెంజ్ చేస్తున్నా, ఎవరైనా వికలాంగులకు వెల్ఫేర్స్ కానీ, లైవ్లీహుడ్స్ కానీ, రిహాబిలిటేషన్ సెంటర్స్ కానీ ఎక్కడైనా ఏర్పాటు చేసినారా? ఏ ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వమైనా ఛాలెంజ్ తీసుకోండి. పెన్షన్ తప్ప నాకు తెలిసి తెలంగాణ, ఆంధ్రాలో తప్ప పెన్షన్ కూడా ఎక్కువ ఇస్తున్న రాష్ట్రాలు కూడా ఏమీ లేవు. మీకు ఆ విషయం తెలీదా మేడం? ఎంతకాలం నుంచి మీరు అడ్మినిస్ట్రేషన్ సర్వీస్లో ఉన్నారు, మీకు తెలీదా ఈ విషయము? మా స్వశక్తితో మేము సగర్వంగా బతుకుతున్నాం, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో రాణిస్తున్నాం, సేవా సంస్థల్లో కూడా ఉన్నాం. మీరు ఆలోచన చేయండి, మీ అజ్ఞానం ఎక్కడుందో. చదువు అది ఎంత కలిగినా రసజ్ఞత ఇంచుక చాలకున్న నా చదువు నిరర్థకంబు. గుణ సంయుధులు ఎవరు మెచ్చరించడం బదనొక మంచి కూర నలపాకము చేసిన నైన నందు నింపేదనవాడు ఉప్పు లేక రుచి పుట్టగా నేర్చినట్టయ్యా భాస్కర అని భాస్కర శతకంలో ఉంది, ఒకసారి చదవండి. మీరు ఎంత జ్ఞానవంతులైనా, ఎంత ఐఏఎస్ ఆఫీసర్ అయినా, మీ చదువు ఎంత గొప్పదైనా మీకు సంస్కారం లేకపోతే, ఎదుటి వాళ్ళని బాధపడే విధంగా మాట్లాడే గుణం లేకపోతే, ఉండకపోతే అది వ్యర్థం. ఏ విధంగానంటే నలభీమ పాకము చేసి వంట వండినా, కూర వండినా దాంట్లో ఉప్పు లేకపోతే రుచి పుట్టదు. ఆ విధంగా ఏ విధంగా అయితే ఉందో మీ చదువు సంస్కారం కూడా ఆ విధంగా ఉంది. ఈరోజు మీ మాటలు వికలాంగులను ఉత్తేజపరిచే విధంగా ఉండాలి. మీకు ఆ విషయం తెలీదా మేడం? ఎందుకు ఆ విధంగా చౌకబారు మాటలు మాట్లాడటమే కాకుండా దాన్ని ఎందుకు సమర్థించుకుంటున్నారు మీరు? అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి, జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, మేధావులకి, జ్ఞానులకి, రాజకీయ నాయకులకి, ఉద్యోగస్తులకి నేను ఓపెన్ గా చెప్తున్నానండి, ఎవరైనా ఒక రంగంలో ప్రత్యేకంగా రాణించినటువంటి ఒక సెలబ్రిటీని ఏదైనా ఒక వివాదాస్పదమైన మాట మాట్లాడితే దానిని సుమోటోగా తీసుకొని కేసు ఫైల్ చేసి బహిరంగంగా పేపర్ స్టేట్మెంట్లు ఇస్తారు కదా. ఈ రోజు ఏమైందండి? మీడియా వాళ్ళు స్పందించండి, రాజకీయ నాయకులు స్పందించండి, అధికారులు స్పందించండి, పెద్దలు స్పందించండి, జ్ఞానులు స్పందించండి, మేధావులు స్పందించండి.
ఏం వికలాంగులకు మనోభావాలు లేవా? వికలాంగుల మనసు కాదా? వికలాంగుల జీవితాలు కావా? అయితే మీరు ఎప్పుడైతే ఒక తప్పు జరిగినప్పుడు దానిని ఖండించకపోతే మీరు దాన్ని సమర్థించినట్లే లెక్క. ఎవరైతే మాట్లాడలేదో వాళ్ళంతా స్మితా సబర్వాల్ గారి మాటలను మీరు సమర్థించినట్లే. ఒక్కసారి విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ మాటలను జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడైతే మనస్సు నిర్భయంగా ఉంటుందో, ఎక్కడైతే మనిషి సగర్వంగా తలెత్తుకొని తిరగలడో, ఎక్కడైతే తన చదువు, అజ్ఞానము, విజ్ఞానము మూఢనమ్మకాల్లో ఇంకిపోదో, ఎక్కడైతే ఒక మనిషి సాటి మనిషిని దోచుకోడో, ఆ ఈ నా దేశ అటువంటి స్వేచ్ఛ స్వర్గంలోకి నా దేశాన్ని నడిపించు అని చెప్పేసి మహాకవి విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ గారి మాటలు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఈయన మాటల ద్వారా మన భారతదేశ చరిత్ర తిరిగి మన 50-60 సంవత్సరాలకు వెనక్కి వెళ్ళిపోయింది. అంత అజ్ఞానంలోకి, అంత మూఢనమ్మకాల్లోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఈరోజు ఐఏఎస్ చదివే నాతోటి వికలాంగులందరికీ బాధ కలిగే విషయం. ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్ గారు మాట్లాడినారు, రేపొద్దున ఇంకో పెద్ద అధికారి మాట్లాడతారు, లేకపోతే చిన్న అధికారి మాట్లాడతారు. బాధ కాదా మేడం? బాధ కాదా అండి? పెద్దలు చెప్పండి.